శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్య పీఠానికి స్వాగతం. ప్రతి మానవాళికి నరఘోష అనేది ఉంటుంది. అట్లాగే ప్రతి వ్యాపార స్థలంలో నరఘోష ఉంటుంది, ప్రతి ఇంటికి నరఘోష ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలివాళ్ళ వరకు కూడా నరఘోష అనేది ఉంటుంది. మరి వ్యాపార స్థలంలో నరఘోష ఉంటే వస్తువులనిచ్చి, అంటే యంత్రాలు కానివ్వండి, తర్వాత ఈ యొక్క పటిక, గుమ్మడికాయ, ఇవన్నీ ఇత్యాదులన్నీ కూడా మంచి బెస్ట్ రెమెడీతో మనం దాన్ని నిర్మూలించవచ్చు నరఘోష అన్నదాన్ని. మరి అదే మనిషికి నరఘోష ఉంటే కనుక చాలా ఇబ్బంది గురవుతూ ఉంటారు. చూడండి, చిన్నపిల్లలకి ఆ పిల్లవాడు బాగా చదువుతున్నాడని ఆ పిల్లవాడి మీద నరఘోష ఉంటుంది. మరి కొంచెం పెద్ద అయిన తర్వాత మంచి ఉద్యోగం వచ్చింది, మంచి సంపాదన వచ్చింది, మంచి జీతం వచ్చింది వస్తోందని చెప్పి ఆ పిల్లవాడి మీద నరఘోష ఏర్పడుతుంది. మరి పెళ్ళి అయిన తర్వాత వారికి మంచి కుటుంబం ఉంది, మంచి పిల్లలు ఉన్నారు, మంచి సంతానం కలిగింది, మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి, మంచి వాహన యోగం ఉంది, మంచి బండి కొనుక్కున్నారు, మంచి వాహనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా ప్రతి మానవాళికి ఉండేటటువంటి నరఘోష మాటలు ఇవన్నీ కూడా. మరి అలా ఉన్నప్పుడు ఆ మనిషి ఇబ్బంది గురవుతూ ఉంటాడు, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇబ్బంది అనేవి చెడ్డ మా ఆ మనిషి మీద నెగిటివ్ని ఆపాదింపజేస్తూ ఉంటాయి. మరి అటువంటి నరఘోష మనిషికి ఉంటే కనుక ఒక చక్కటి పరిష్కారం తెల్ల ఆవాలు, తోక మిరియాలు, ఇవి తెల్లగొడ్ తెల్లగుడ్డలో కట్టి, అంటే సుమారుగా ఇన్ని తెల్లగుడ్డలో కట్టి, మగవారైతే కుడి పక్కన మళ్ళో కట్టుకోవాలి. ఆడవారికి కూడా నరఘోష అనేది ఉంటుంది కాబట్టి సుశక్తిగా కాళ్ళ మీద నిలబెడుతూ ఉంటారు. ఆ కాళ్ళ మీద నిలబడిన వాళ్ళకి ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. మరి ఇదే ప్రక్రియ ఆడవారికి అయితే ఎడమ చెయ్యి ఇటుపక్క కట్టుకొని ఈ యొక్క శివపంచాక్షరి జపం ఓం నమః శివాయ అని జపం చేస్తే కనుక పదకొండు రోజులు పదకొండు సార్లు నరఘోష అనేది నిర్మూలమవుతుంది. ఇది కట్టేటప్పుడు సాంబ్రాణికి ధూపం వేసి ఆ యొక్క పదార్థం ఏదైతే ఉందో తెల్ల ఆవాలు, తోక మిరియాలు, ఇవి కట్టుకుంటే నరఘోష పరిపూర్ణంగా పరిపక్వంగా నిర్మూలమవుతుంది. ఒక మనిషికి ఇబ్బంది ఉందంటే నరఘోష ప్రాబ్లమే. ఒక మనిషి ఉన్నట్టుండి అనారోగ్య సమస్యకు గురవుతున్నారంటే నరఘోష ఇబ్బందులే. ఒంటరిగా బతుకుతోంది, చాలా ఏమీ లోటు లేకుండా బ్రతుకు బ్రతుకుతోంది అనే భావన బయటికి కలిగింపజేస్తున్నామంటే అది నరఘోష అనేది పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిష్కారం పాటిస్తే కనుక ఖచ్చితంగా నరఘోషం అనేది పరిపూర్ణంగా పరిపక్వంగా నిర్మూలమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.